Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వివిధ శాఖల ద్వారా చేపడుతున్న సర్వేలు వంద శాతం పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ఏపీ సేవ కింద పదిహేను వందల మూడు దరఖాస్తులలో పదమూడు వందల ఎనభై నాలుగు పరిష్కారం చేయగా ఇంకా నూట పంతొమ్మిది పరిష్కారం చేయవలసి ఉన్నవని ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు నిర్ణీత సమయంలోగా వాటిని పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో నుంచి ఏపీ సేవ, work from home, eKYC, M S M E తదితర అంశాలపై ఎంపీడీఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయం ద్వారా వివిధ అంశాల ఆధారంగా నిర్వహిస్తోన్న సర్వే చేపట్టడంలో జవాబుదారీతనం కలిగి ఉండాలని ఆదేశించారు. వివిధ శాఖల ద్వారా చేపడుతున్న సర్వేలను సమీకృతం చేసి తదుపరి ప్రణాళికలను అమలు చేయాల్సి ఉందన్నారు. జిల్లాల్లో ఇప్పటి వరకు తొంభై నాలుగు శాతం సర్వే పూర్తి చేశామని, ఆరు శాతానికి సంబంధించిన గ్రామాల వారీగా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. ఈ సమావేశంలో D L D O A Sliva Reddy, video conference ద్వారా ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
ఏ విషయాల్లో అయితే ఇప్పుడు మనం రీసర్వే అది చేస్తున్నామో, ఇన్ ఫ్యూ కేసెస్లో we have few gaps. అది మనకి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవడానికి our targeted timeline is next week. Why? Because next week is after the next week తర్వాత మన డేటాబేస్ని అందరినీ స్ట్రీమ్ లైన్ చేసి they are going to do few modifications. ఇప్పుడు మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క సర్వే జరుగుతూ ఉంది. సో వాళ్ళు అడగగానే మనం చేస్తూ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్ఎంఈ సర్వే అవ్వచ్చు, హౌస్ హోల్డ్ సర్వే అవ్వచ్చు, ఆధార్ మ్యాపింగ్ అవ్వచ్చు. సో ఇలా కాకుండా సో వన్స్ ఈ డేటాబేస్ని అంతటిని కూడా మనం కన్సాలిడేట్ చేసేసాక ఆ డేటాబేస్ బేస్ చేసుకొని ఈచ్ హౌస్ హోల్డ్కి ఒక డేటాబేస్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. So that data point, whenever a survey is required by any department, ఆ డేటా పాయింట్లో లేనివి మనం కలెక్ట్ చేసుకునే అవకాశం అనేది ఇస్తున్నారు. సో ఇప్పుడు each department is going to have one different app. ఆ యాప్లో మనం చేసుకుంటా వస్తున్నాం. So this is for consolidation of all the surveys whatever we're going to do. So అది మనకి mostly next week onwards it is going to start, and monthly once మాత్రమే జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ సర్వేకి వెళ్ళబోతున్నారు. ఇక ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళ సర్వే అలాంటివి ఏమీ ఉండవు. వర్క్ చేస్తూ మన దగ్గర నుంచి యాక్సెస్ ఇస్తున్నారు ఆ డేటా కలెక్ట్ చేయడానికి. ఇది చూసుకుంటే మనకి యాజ్ ఆఫ్ now మనము ఆల్మోస్ట్ ఒక స్టేట్లో చూసుకుంటే ninety four percent average, but we're able to do ninety two కావాల్సి ఉంది. సో పెరావల్లి, తాళ్ళపూడి, గోపాల్పురం, దేవరాపల్లి, కొవ్వూరు, నల్లజర్ల అండ్ అట్లానే మనకి Rajahmundry urban ninety eight percent వచ్చేసారు, బట్ రాజమండ్రి రూరల్లో ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో we have to complete as early as possible.
వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు అని ఆన్సర్స్ చెప్పడానికి మాత్రం కుదరదండి. ఇప్పుడు మీరు తాళ్ళపూడి చూసుకుంటే మీ దగ్గర లీస్ట్ ప్రోగ్రెస్ అన్నదేవరపేట.